చివరిగా ఒక ప్రశ్న అండి. అంటే మీరు చాలా ధీమాగా చెప్తున్నారు, ఆయన ఆయన ఒక్కడే ఏం చేసినా Pawan Kalyan గారే చెయ్యాలని చెప్తున్నారు.
స్వార్థం లేని మనిషే చేస్తాడు.
మీకంటే కూడా బలంగా కార్యకర్తలు కానీ అభిమానులు కానీ Pawan Kalyan అభిమానులు కానీ ఎప్పటి నుంచో వాళ్ళకి ఒక తీరని కోరికలాగా మిగిలిపోయింది అది, Pawan Kalyan గారిని సీఎంగా చూడాలని చెప్పి. కానీ ఉమ్మడిగా వెళ్ళడం వల్ల ఒకవేళ కూటమి గెలిచినా కూడా Pawan Kalyan గారు కేవలం అట్లా పక్కన ఉంటారే తప్ప ముఖ్యమంత్రి కారు. ఎట్లా జనసేనకు ఓటేయండి, జనసేనకు ఓటే ఓటేస్తాం, ముఖ్యమంత్రి chandrababu అయితే మేము ఎందుకు ఓటేయాలి, Pawan Kalyan గారు అయితేనే ఓటేస్తాం, ఇట్లా ఒక సందిగ్ధత ఉంది. దీన్ని ఎలా క్లియర్ చేస్తారు?
ఒక్కటే మాత్రం నేను డంకా చెప్తానండి, ఇనీషియల్ స్టేజ్లో ఆయన సీఎం కాకపోయినా ఆయన ఆలోచనలన్నీ తూచా తప్పకుండా అమలవుతాయి.
కానీ అదే కనీసం మీరు
తర్వాత తర్వాత స్టేజ్లో అయినా సరే ఆయన సీఎం అవుతారు, ఎస్,
ఖచ్చితంగా అవుతారంటారు. మొత్తం మీద మీకు అన్నీ క్లియర్ అయ్యి మీరు గెలుస్తారనే ధీమా అయితే మాత్రం గట్టిగా వ్యక్తం చేస్తున్నారా, లేదా ఇంకేదైనా డౌట్ ఏదైనా కొంచెం అయినా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్. ప్రత్యక్ష పార్టీలకి ప్రతిపక్ష పార్టీలకి డిపాజిట్లు లేకుండా చేస్తాం. ఎస్,
మీకు ఒకవేళ అంటే మీ అపోనెంట్ రాపాక వరప్రసాద్ గారు అయితే ఈజీగా ఉంటుందా, లేకపోతే చింతా అనురాధ గారు అయితే
రాపాక అది ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైనా సరే ఎస్,
ఎవరైనా? కానీ రాపాక వరప్రసాద్ గారు అయితే కొంచెం కష్టం అవుతుంది గెలుపు Bonthu Rajeswara Rao గారిది, మళ్ళీ ఆయన చేతిలో మూడోసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారంటే ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ రాంగ్ అండి. మేము తప్పనిసరిగా ప్రూవ్ చేసి చూపిస్తాం. రాపాక రాపాకని మేము ఒక ఒక దీంట్లోనే తీసుకోవట్లేదు. మేము
అసలు లెక్కల్లోనే తీ తీసుకోవట్లేదు అంటారా?
మా మెయిన్ శత్రువు జగన్మోహన్ రెడ్డి.
అంతే, టార్గెట్ పైనే ఉందంటారు.
ఎస్, ఎస్,
చాలా ధీమాగా కనిపిస్తున్నారు. ఒకవేళ ఏదైనా చివరి నిమిషంలో సీట్ రాకపోతే ఏం చేస్తారు?
I will follow.
ఉంటారా లేదంటే ఎటైనా?
నేను నేను Pawan Kalyan ఏం చెప్తే చేస్తాను.